నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. బీసీల కోసం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత చేస్తున్న పోరాటం విజయవంతమైంది కదా. అయితే ఆ విజయవంతమైతుంటే కొందరు వ్యక్తులు తట్టుకోలేకపోతున్నారు, ఇష్టానుసారిగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీంట్లో ప్రధానంగా మనం చూస్తూ ఉంటే ఏది ఎమ్మెల్సీగా కొనసాగుతున్న teenmaar మల్లన్న వ్యాఖ్యలు కూడా ఆ కోణంలోనే చూడాలని తెలంగాణలో కొంతమంది మేధావులు వాదిస్తున్నారు.
ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. బీసీలకు 42% ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? నువ్వు పండుగ చేసుకునేది మాకు అర్థం కాదు. ఎస్, మా బీసీలకు 42% రిజర్వేషన్ నిజంగానే వచ్చిందంటే మా ఎస్సీ ఎస్టీ బిడ్డలు పండుగ చేసుకోవాలి, మా మైనారిటీ బిడ్డలు పండుగ చేసుకోవాలి.
ఈ క్రమంలోనే తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యల మీద ఎమ్మెల్సీ కవిత ఏకంగా పోరాటానికే దిగింది. ఆయన తీరు మీద తీవ్ర స్థాయిలో కూడా నిన్న ఫైర్ అయింది కదా. తనపై ఎమ్మెల్సీ teenmaar మల్లన్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా భయంకరంగా దారుణంగా ఉన్నాయంటూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఆవేదన వ్యక్తం చేశారు. మల్లన్నపై శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఫిర్యాదు చేసింది కవిత. విచక్షణ అధికారాలు ఉపయోగించి ఆయన్ను ఎమ్మెల్సీ పదవి నుండి పూర్తి స్థాయిలో కూడా సస్పెండ్ చేయాలంటూ కూడా ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేసింది. తెలంగాణలో మహిళలకు ప్రత్యేకమైన గౌరవం ఉంటుందన్నారు ఎమ్మెల్సీ కవిత. బోనమెత్తుకున్న ఆడబిడ్డను అమ్మవారిలా చూసే సంస్కృతి తెలంగాణది అని గుర్తు చేశారు. ఇప్పుడిప్పుడే తెలంగాణలో మహిళలు రాజకీయాలలోకి వస్తున్న వాళ్ళు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్నారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తులు పరుష పదజాల ఏదైతే విమర్శలు చేసిరు కదా, అవి చేస్తే వచ్చే వాళ్ళు కూడా వెనక్కి తగ్గే పరిస్థితి ఉంటుంది అన్నారు. ఎందుకంటే మహిళలు ఇప్పుడిప్పుడే రాజకీయాలలోకి వస్తుంది, వాళ్ళు చైతన్యమవుతున్నారు, పోరాటం చేస్తున్నారు. కాబట్టి రాజకీయాలలోకి రావాలనుకుంటున్న మహిళలందరూ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళే దారి ఉంటుంది ఇలాంటి వ్యాఖ్యల వల్ల అంటూ ఎమ్మెల్సీ కవిత అన్నారు.
ఏం వైపరీత్యం ఇది? ఎందుకోసం చేస్తున్నారు ఇట్లా మీరు? అంటే ఒక ఆడబిడ్డను ఎంత మాట పడితే అంత మాట అనేసి ఇది తెలంగాణ పదజాలం గిట్లనే ఉంటుంది గట్లనే ఉంటుంది అని అంటే ఇది మీ టీవీ కాదు, మీరు మేకప్ వేసుకొని వేసే డ్రామా కాదు. ఇది రాజకీయము, ఇది ప్రజాస్వామ్యము. ఇందులో అనేక మంది ప్రజల యొక్క జీవితాలు ముడిపడి ఉన్నాయి.
అరే తెలంగాణ జాగృతి ఎన్నో కార్యక్రమాలు చేసింది, అందులో బీసీ ఉద్యమం ఒక భాగం మాత్రమే. ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాం, ఇంకా బలంగా పోరాటం చేస్తాం. ఎందుకోసం మీకు ఇంత దుగ్ధ? ఎందుకోసం ఒక ఆడబిడ్డ రోడ్డు మీద నిలబడి ప్రశ్నిస్తే తట్టుకోలేకపోతున్నారా? నాలాంటి వాళ్ళను కోట్లాది మందిని తయారు చేస్తా ఏమనుకుంటున్నారో మీరు? మేము అనుకుంటే, ఆడబిడ్డలు అనుకుంటే కనీసం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళలేరు మీరు. ఆలోచన చేసుకోవాలి మల్లన్న గారు, ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? నేను ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతున్నా, ఈ మల్లన్న గారు నిన్న మధ్యాహ్నం ఈ టైంకి ఈ మాట మాట్లాడితే ఇంతవరకు నేను ముఖ్యమంత్రి గారికి ఒక సహచర ఎమ్మెల్సీని
ఇక ఉచ్చరించలేని దారుణమైన వ్యాఖ్యలను మల్లన్న చేశారని, ఆడబిడ్డలు రాజకీయాలలోకి రావద్దా, ఏదైనా ఉంటే అంశం ప్రాతిపదికన మాట్లాడాలం తప్ప ఏం మాటలవి అని ప్రశ్నించింది. ఇక దాదాపుగా ఏడాదిన్నరగా బీసీ సమస్యలపై తెలంగాణ జాగృతి తరపున పోరాటం చేస్తున్నది ఎమ్మెల్సీ కవిత. ఏ రోజు కూడా తీన్మార్ మల్లన్నను ఒక్క మాట కూడా అనలేదు తీన్మార్ ఎవరు ఎమ్మెల్సీ కవిత. మరి అలాంటప్పుడు బీసీ బిడ్డల కోసం పోరాటం చేస్తున్న తనపై మల్లన్న ఎలా మాట్లాడతారని చెప్పలేని మాటలు ఎందుకు అన్నారో తెలంగాణ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ఎందుకు అలా అన్నారో కూడా తెలియడం లేదంటూ ఎమ్మెల్సీ కవిత అన్నారు.
నేను మీలాగానే ఉద్యమం చేస్తున్నా, ఆయన ఉద్యమం చేస్తున్నారు. అసలు నేను ఆయన ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా? ఆయన అంతటా ఆయన వచ్చి నా మీద ఎందుకు మాట్లాడుతున్నారు అంటే నాకు వ్యతిరేకులు ఎవరు ఆయన ప్రేరేపిస్తున్నారా? అది ముఖ్యమంత్రి గారు ప్రేరేపిస్తున్నారా? ఎవరు ప్రేరేపిస్తున్నారు? ఎందుకంటే ఈయన ఈ మాటలు ఈయన మాట్లాడి 24 గంటలు అయిపోతే ప్రభుత్వం కనీసం చర్య తీసుకోలే. ఇవాళ నేను తెలంగాణ ఆడబిడ్డను కాదా? తెలంగాణ ఉద్యమంలో పనిచేయలేదా? తెలంగాణ బీసీల కోసం పనిచేస్తలేనా? తెలంగాణ అసెంబ్లీలో అంబేద్కర్ బొమ్మ పెట్టాలని దీక్ష చేయలేదా? ఎన్ని పనులు చేసినాం, ఎన్ని విషయాల్లో కొట్లాడినాం, ఎన్ని అంశాల్లో మాట్లాడినాం, ఇంకా మాట్లాడతాం. మాకు అవకాశం ఇస్తే ఆడబిడ్డలకి ఇంకా మాట్లాడతాం.
తెలంగాణ ప్రజలు పరుష పదజాలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించరు, ఎందుకంటే దాన్ని అసహించుకుంటారు. మల్లన్న చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపేందుకు జాగృతి కార్యకర్తలు వెళ్లారని గుర్తు చేశారు. సామాన్యులపై కాల్పులు జరిపే అంత క్రూరత్వం ఎందుకు? ఇది ప్రజాస్వామ్యం అనే సంగతి గుర్తుంచుకోవాల్సిన అవసరం అందరికీ ఉన్నదని హితవు పలికింది. దీంట్లో అనేక మంది ప్రజల జీవితాలు ముడిపడి ఉన్నాయని కూడా చెప్పారు. జాగృతి ఎన్నో కార్యక్రమాలు చేసింది, అందులో బీసీ ఉద్యమం ఒకటి. ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాం. తనలాంటి వాళ్ళను కోట్లాది మంది, తనలాంటి అంటే ఎమ్మెల్సీ కవిత లాంటి వాళ్ళు కోట్లాది మంది కూడా మహిళలను తయారు చేస్తానంటూ కూడా స్పష్టం చేసింది. తక్షణమే తీన్మార్ మల్లన్నను సీఎం రేవంత్ రెడ్డి అరెస్టు చేయించాలని, మల్లన్న చేసిన వ్యాఖ్యలపై జాతీయ మహిళా కమిషన్కు కలుస్తామంటూ కూడా ఎమ్మెల్సీ కవిత చెప్పారు. ఇక మరోవైపు ఏమైంది, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఫిర్యాదు చేసిన తర్వాత తెలంగాణ డీజీపీ ఆఫీస్కు ఎమ్మెల్సీ కవిత పోయింది. teenmaar mallanna వ్యాఖ్యల మీద డీజీపీకి కూడా ఫిర్యాదు చేసింది. పెద్ద ఎత్తున జాగృతి కార్యకర్తలతో ఆమె డీజీపీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అటు గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంటికి వెళ్లిన సమయంలో కూడా జాగృతి కార్యకర్తలు, నేతలు, అభిమానులు ఆమె వెంట ఉండడం ఆసక్తికరంగా మారింది. తెలంగాణ సమాజం సైతం కవితకు అండగా నిలిచింది. సోషల్ మీడియాలోనూ కవితకు మద్దతు పోస్టులు పెట్టారు. సోషల్ మీడియా మొత్తం మల్లన్న తీరు ఏదైతే మాట్లాడిలో అది తప్పు, దానికి పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పాలి అంటూ కూడా ఖండించిన పరిస్థితి చూసాం. తెలంగాణ ఉద్యమ నాయకురాలు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఎమ్మెల్సీ కవిత ఉన్నది, మాజీ పార్లమెంట్ సభ్యులు, దాంతోపాటు ఎమ్మెల్సీ, సీనియర్ మహిళా నేతను వాళ్ళను పూర్తి స్థాయిలో మాట్లాడలేని విధంగా మాటలు ఎలా అంటారంటూ కూడా నెటిజన్లు కూడా అడుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. సో మల్లన్న వ్యాఖ్యలను ఎట్టి పరిస్థితులలో క్షమించేది లేదు అంటూ ఎమ్మెల్సీ కవిత అన్నారు. దీని మీద మరి మల్లన్న ఏం చెప్తాడు అనేది మనం వేచి చూడాలి.